శ్రీ ఛత్రపతి శివాజీ మహారాజ్ శోభాయాత్ర మరాఠీ యోధుడు హిందూ సామ్రాట్ శ్రీ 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 ఛత్రపతి శివాజీ మహారాజ్ జయంతోత్సవం సందర్భంగా శంభునాథ మఠం యువసేన మరియు విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో గద్వాల్ పట్టణంలోని వేదనగర్ శంభునాథ మఠం నుండి పట్టణ పురవీధుల గుండా శోభాయాత్ర ప్రారంభమైంది. ఛత్రపతి శివాజీ మహారాజ్ విగ్రహానికి కొబ్బరికాయ కొట్టి పూజా కార్యక్రమంలో పాల్గొని వాహన శ్రేణి శోభాయాత్రను ప్రారంభించారు.
పని చేయాలి, ఈ హిందూ స్త్రీల మానాలను కాపాడాలి, ఈ దేశం యొక్క గౌరవాన్ని కాపాడాలి, గోవులని కాపాడాలి, మందిరాలను కాపాడాలి, ధర్మ గ్రంథాలను కాపాడాలి, పీఠాధిపతులను మఠాధిపతి. శివాజీ మహారాజ్ యొక్క గొప్పతనం ఆయన గడ్డాన్ని చూసా, ఆయన ఎత్తును చూసా, ఆయన స్టైల్ని చూసా ఆయనను మనం ప్రేమిస్తున్నది కాదు. భారతీయులు ఎప్పుడు కూడా శరీరాన్ని చూసో అందాన్ని చూసో ప్రేమించరు. అతడిలో ఉండేటువంటి ద్విగుణీకృతమైన దేశభక్తి, అతడిలో ఉండేటువంటి గొప్ప త్యాగనిరతిని చూసి ప్రపంచం అతడిని ప్రేమిస్తుంది. అందుకే ఒక కవి చెప్తాడు, మరాఠా కవి, ఛత్రపతి శివాజీ గనక ఈ భూమి మీద పుట్టి ఉండకపోతే, ఆయన జన్మించి ఉండకపోతే మందిర్ మసీదు హోగి సబుకో సున్నతి హోగి అని చెప్పాడు. మందిరములన్నీ మసీదులుగా మారేవి, హిందువులందరూ కూడా మతాలు మార్చుకునేటువంటి పరిస్థితి ఉండేది. ఈనాడు దేవాలయాలలో గుడి గంటలు మ్రోగుతున్నాయంటే, అర్చకులు అర్చనలు చేస్తున్నారంటే, హిందువు నుదుటన సింధూరము ధరించి నేను హిందువునని తల ఎత్తుకొని, హిందువునని గర్వించు, హిందువుగా జీవించని తల ఎత్తుకొని మాట్లాడుతున్నాడంటే, ప్రపంచంలో ఈ దేశము విశ్వగురువుగా ఉందంటే దానికి కేవలం కేవలం ఛత్రపతి శివాజీ మహారాజ్ చేసినటువంటి పోరాట ఫలితం, అతడు చేసినటువంటి త్యాగం.